Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి సదరం స్లాట్ బుకింగ్ సంబంధించి కూటమి ప్రభుత్వం మనకి జూలై 5వ తారీఖున సదరం స్లాట్ అని బుక్ చేసుకోవచ్చు అని చెప్పేసి వికలాంగత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకునే విధంగా అయితే మనకి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ప్రధానంగా గ్రామ వార్డు సచివాలయంలో కానీ అలాగే మీ సేవ సెంటర్లో కానీ సదరం స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చు. సో వీటికి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే ముఖ్యంగా మనకి ఆధార్ కార్డు, అలాగే ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ అయితే ఉండాలి. అలాగే సదరం బుక్ చేసుకున్న ప్రాసెస్లో భాగంగా మనకి 3 లెవెల్ అనేది ఉంటాయి, అంటే 3 కేటగిరీలు ఉంటాయి. ఒకటి జనరల్. జనరల్ అంటే కొత్తగా ఎవరైతే సదరం స్లాట్ అని బుక్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళు కొత్తగా జనరల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో జనరల్ కాకుండా అప్పీల్ 1, అప్పీల్ 2 అని చెప్పేసి మరో 2 ఆప్షన్స్ ఉంటాయి. సో జనరల్ అప్లై చేసుకుని గతంలో అప్లై చేసుకున్న వాళ్ళు ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళకపోయినా, ఒకవేళ వెళ్ళొచ్చి రిజెక్ట్ అయినా మళ్ళీ అప్లై చేసుకోవాలంటే అప్పీల్ 1 చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఇక్కడ అప్పీల్ 1 కూడా పోయి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అప్లై చేసుకోవాలనుకుంటే అప్పీల్ 2లో సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ 3 లెవెల్లో మీరు కంప్లీట్ అయితే మళ్ళీ చేసుకోవడానికి అయితే అవకాశం ఉండదండి. సో ప్రధానంగా మనకి ఈ సదరం స్లాట్ అనేది గతంలో 3 నెలలకు ఒకసారి ఒకేసారి అయితే ఓపెన్ అవ్వడం జరుగుతున్నది. ఇప్పుడు అలా కాదండి, మనకి ఈ జూలై 5 తారీఖున ఈ రోజు ఉదయం 10 గంటలకైతే లాంచ్ చేయడం జరిగింది. సదరం స్లాట్ బుక్ చేసుకునే విధంగా మనకి కేవలం 2 రోజులు మాత్రమే ఇవ్వడం జరిగిందండి. ఈ 2 రోజుల్లో మీరు సదరం సంబంధించి బుక్ చేసుకున్న తర్వాత మీరు ఏ హాస్పిటల్ అయితే బుక్ చేసుకుంటారో ఆ హాస్పిటల్కి వెంటనే సదరం క్యాంప్కు వెరిఫికేషన్ రామని చెప్పేసి మనకి పిలవడం అయితే జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ ప్రాసెస్లో భాగంగా ఏ విధంగా ఏ ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి మీ ముందుకు లైవ్ డెమో అయితే తీసుకొస్తాను వీడియో. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా 10 మందికి అయితే షేర్ చేయండి. సో వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో గ్రామ సచివాలయంలో ఏ విధంగా అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలని చెప్పేసి మీకు ఈ ముందుకు వీడియోని తీసుకొస్తాను. అలాగే మీరు మీ సేవ సెంటర్లో కూడా అప్లై చేసుకోవచ్చండి. సో
ఫ్రెండ్స్, నేను గ్రామ వార్డు సచివాలయం సంబంధించి ఏపీసీ పోర్టల్ అయితే ఓపెన్ చేస్తున్నాను అండి. ఓపెన్ చేసి ఇక్కడ మనకి సదరం సర్వీసెస్ అని చెప్పేసింది కదా, సో ఇక్కడ ఆప్షన్ ట్యాప్ చేసి slot booking for Sadaram certificate అని చెప్పేసి ఆప్షన్ క్లిక్ చేస్తున్నాను అండి. సో ఉదయం నుంచి మనకి చాలా సర్వర్ ఇష్యూస్ అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు మీకు వీడియో చేద్దామని చెప్పేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో ఏ జిల్లాలో ఎన్ని అని చెప్పేసి ఇక్కడ మీకు క్లిక్ చేస్తాను. సో ఎగ్జాంపుల్గా ఒక ఆధార్ నెంబర్ పెట్టేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి స్లాట్ బుకింగ్ రిజిస్ట్రేషన్ టైప్ అని చెప్పేసి జనరల్, అలాగే ఫస్ట్ అపీల్, సెకండ్ అపీల్ మీకు ముందుగా చెప్పాను కదా. సో జనరల్ అంటే ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళండి. సో అలాగే ఫస్ట్ అపీల్ అంటే ఇక్కడ మనకి గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ అపీల్ ఏ విధంగా అప్లై చేసుకుంటారు, సెకండ్ అపీల్ ఏ విధంగా అప్లై చేసుకుంటారు అని చెప్పేసి. సో ఫస్ట్ అప్లై అంటే మనకి జనరల్లో చేసుకున్న వాళ్ళైతే న్యూ రిజిస్ట్రేషన్ అనమాట. సో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు. సో జనరల్ అప్లై చేసుకుని వెళ్ళకుంటే కన్నా సెకండ్ అప్పీల్ కింద ఫస్ట్ అప్పీల్ కిందకి రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, మనకి జనరల్ అప్లై చేసుకుని సచివాలయంలో అప్లై చేసుకుని కానీ మీ సేవలో అప్లై చేసుకుని కానీ మీరు సంబంధిత డాక్టర్ దగ్గర హాస్పిటల్కి అయితే మీరు సెలెక్ట్ చేసుకుంటారు. అక్కడ వెళ్ళి రాకుంటే గిన మీకు స్లాట్ అనేది రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో అలాంటి సమయంలో ఫస్ట్ అప్పీల్ కిందకి వస్తుంది. సో అప్పుడు ఇక్కడ చూడండి, మనకి జనరల్ స్లాట్ సదరం ఐడి అనేది రిజెక్ట్ చేసినా కానీ లేకుంటే సర్టిఫికేట్ సంబంధించి పర్సంటేజ్ టెంపరీ ఉన్నా కూడా మనకు ఫస్ట్లో అప్పీల్ కింద చేసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే జనరల్లో కానీ అలాగే ఫస్ట్ అప్పీల్లో కానీ రెండు దానిలో బుక్ చేసుకుని కూడా పోలేకుండా మనకి సెకండ్ అప్పీల్ ఉంటుంది. సో సెకండ్ అప్పీల్ అని కూడా సదరం ఐడి అనేది రిజెక్ట్ అయినా కూడా, అలాగే మీకు టెంపరీ సర్టిఫికేట్ వచ్చినా కూడా ఈ విధంగా అప్పీల్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ 3 టైమ్స్ మాత్రమే అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో దయచేసి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వికలాంగులు సోదరులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మీరు పాటించాల్సిన విషయాలు ఏంటంటే, మీరు అప్లై చేసినప్పుడు ఖచ్చితంగా అయితే మీరు వెళ్ళి రావాలండి. సో లేకుంటే మీకు ప్రాబ్లం అవుతుంది. 3 టైమ్స్ మాత్రం అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ అని చెప్పేసి జనరల్లో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు జనరల్లో అప్లై చేసుకోవాలి. జనరల్ వెళ్ళొచ్చి ఒకవేళ పోకుండా ఫస్ట్ అప్పీల్ కిందకి వస్తుంది. ఒకవేళ జనరల్ ఫస్ట్ అప్పీల్ పోకుండా సెకండ్ అప్పీల్ కింద సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను జనరల్ అని క్లిక్ చేసి గో మీద క్లిక్ చేస్తున్నాను. సో ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ రిజిస్టర్ అయి ఉండాలి. సో రిజిస్టర్ అయ్యింటే మాత్రమే ఈ ప్రాసెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనకి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో ఓటీపీ అనేది ఎంటర్ చేసి ఇక్కడ వ్యాలిడిటీ ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను అండి. సో క్లిక్ చేసిన వెంటనే మనకి సదరం సంబంధించి డేటా మొత్తం రావడం జరుగుతుంది. ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయని చెప్పేసి క్లియర్గా మనకి రావడం జరుగుతుంది. సో లోకోమోటర్ సంబంధించి కానీ, విజువల్ సంబంధించి కానీ, హియరింగ్ సంబంధించి కానీ, మెంటల్ డిసీజ్ సంబంధించి కానీ, సో ఈ విధంగా అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనము ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయి, ఏ హాస్పిటల్ అని చెప్పేసి మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ప్రతి జిల్లానే చదివి వినిపిస్తాను మీకు. సో మనకి ఇది కేవలం 2 రోజులు మాత్రమే స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ మనకి లోకోమోటర్ అంటే చలనశీలత సంబంధించి అంటే, అలాగే మనకి వర్చువల్ అంటే దృశ్య విచారణ లోపం, వినికిడి లోపం, మానసిక తిరోగమనం, అలాగే మానసిక జ్ఞానం కలిగిన వాళ్ళ వరకు ఇది అప్లై చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి అల్లూరి సీతారామరాజు వచ్చేసరికి మనకి రాజచంద్రవరంలో వచ్చేసరికి మనకి లోకోమోటర్ అనేది 0 ఉన్నాయండి. అలాగే విజువల్ వచ్చేసరికి మనకి 167 ఉన్నాయి. హియరింగ్ not available ఉన్నాయి. అలాగే మెంటల్ డిసీజ్కి సంబంధించి కూడా మనకి not available ఉన్నాయి. మిగతా not available ఉన్నాయండి. సో ఇక్కడ మనకి అలాగే మరొకసారి అల్లూరి సీతారామరాజు వచ్చేసి ఏరియా హాస్పిటల్ వచ్చేసి అరకు అండి. అరకులో వచ్చేసరికి మనకి లోకోమోటర్ వచ్చేసరికి 333 ఉన్నాయి. అలాగే విజువల్ వచ్చేసరికి మనకి ఎన్ఏ ఉన్నాయి. అలాగే హియరింగ్ సంబంధించి ఎన్ఏ ఉన్నాయి. అన్ని not available అనమాట. అలాగే మరొక అల్లూరి సీతారామరాజు సంబంధించి జనరల్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట, పెడూరు అనమాట. పెడూరుకు సంబంధించి ఇక్కడ మనకి 308 లోకోమోటర్ సంబంధించి ఉన్నాయి. అలాగే విజువల్ వచ్చేసరికి మనకి 161 ఉన్నాయి. అలాగే హియరింగ్ సంబంధించి 145, అలాగే మనకి మెంటల్ మానసికంగా ఉన్న వాళ్ళకైతే 103 అయితే ఉన్నాయండి. ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. మనకి 2 రోజులు మాత్రమే ఈ అవకాశం అయితే ఉంది. సో చూడండి, ఇక్కడ మనకి అనకాపల్లి సంబంధించి అనకాపల్లిలో ఏరియా సిహెచ్ హాస్పిటల్ కానీ, సిహెచ్ ఇక్కడ మనకి డిస్టిక్ హాస్పిటల్ అనకాపల్లి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ మీకైతే చూపిస్తున్నాను చూడండి. సో వన్ బై వన్ మీరైతే చెక్ చేసుకోండి. సో మనకి ఇక్కడ లోకోమోటివ్ కానీ, విజువల్ సంబంధించి కానీ, హియరింగ్ సంబంధించి కానీ, మెంటల్ సంబంధించి కానీ ఈ విధంగా అయితే మనకి ఉన్నాయండి. అలాగే అనంతపురం వచ్చేసరికి కూడా మనకి ఇక్కడ చూడండి, ఏరియా హాస్పిటల్ వచ్చేసి మొత్తం మనకి ఇక్కడ 52, అలాగే 111, సో మిగతా not available అని చెప్పేసి ఉన్నాయి. అలాగే అనంతపురం సంబంధించి మనకు 13 వరకు అనంతపురం అని చెప్పేసి ఉంది కదండి. సో జనరల్ హాస్పిటల్ కూడా మనకి అనంతపురంలో కూడా ఏం లేవు. సో ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. మనకి ఇది కేవలం 2 రోజులు మాత్రమే ఉందండి. సో మీరు రేపు ఉదయం కూడా వెళ్ళి చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఈరోజు మార్నింగ్ నుంచి మనకి దాదాపుగా మనకి ఆఫ్టర్నూన్ 3 o'clock వరకు చాలా సర్వీసెస్ అయితే ఉన్నాయండి. ఓపెన్ కాలేదు. సో సబ్మిట్ చేస్తుంటే కూడా కావడం లేదు. సో ఒకవేళ సబ్మిట్ చేసినా కూడా మనకి అక్నాలజ్మెంట్ అనేది రాలేదండి. సో ఒకవేళ అక్నాలజ్మెంట్ రాని వాళ్ళు ఏ విధంగా అక్నాలజ్మెంట్ పొందాలని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. అలాగే ఇక్కడ చూడండి మనకి చిత్తూరు డిస్టిక్ కానీ, అలాగే మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ సంబంధించి కాబట్టి ఏరియా హాస్పిటల్ అనకాపల్లి. సో ఇక్కడ చూడండి మనకి అమలాపురం సంబంధించి కావచ్చు. అలాగే మనకి డీటెయిల్స్ అనేది మొత్తం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. సో ప్రతి ఒక్క హాస్పిటల్ పేరు అనేది మీకు ఇక్కడ డిస్టిక్, అలాగే హాస్పిటల్ పేరు అనేది మీకు డిస్ప్లే చేస్తున్నాను. ప్రతిదీ మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం అయితే ఉండదు కాబట్టి మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను. సో ప్రతి ఒక్కరైతే చూసుకోండి, మీకు సంబంధించి మీ యొక్క జిల్లాలో ఏమేమి ఉన్నాయి, ఏ హాస్పిటల్కి సంబంధించి ఉన్నాయి ఇంకా ఖాళీగా. సో ఇది రీసెంట్గా ఇప్పుడు మీకు 8 గంటలకైతే రికార్డ్ చేయడం జరిగిందండి. సో ఇప్పుడు ఈవినింగ్ 8 గంటలకైతే రికార్డ్ చేయడం జరిగింది. సో మీకు ఇంకా ఖాళీ అయితే ఉన్నాయి. మీకు సంబంధించి మీ ఏరియాలో ఏదైతే మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో దానికి సంబంధించి అయితే మీకు సంబంధించి మీకు సచివాలయంలో కానీ, అలాగే మీకు సంబంధించినటువంటి మీ సేవ సెంటర్లో కానీ మీరు ఈ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. సో ప్రతి జిల్లా అనేది మీకు డిస్ప్లే మీద చూపిస్తున్నాను చూడండి. సో ప్రతిదీ చదవడానికి టైం అయితే ఎక్కువ అవుతుందని చెప్పేసి మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా ప్రతిదీ జిల్లా అనేది మీకు కొద్దిసేపు స్క్రీన్ పే మీద ఆపి మీకు చూపిస్తున్నాను. అలాగే మనకి ఈస్ట్ గోదావరి, అలాగే ఏలూరు సంబంధించి కావచ్చు, అలాగే మనకి కృష్ణా డిస్టిక్ సంబంధించి కావచ్చు, అలాగే కర్నూలు సంబంధించి కావచ్చు. సో మనకి డీటెయిల్స్ మొత్తం ఇక్కడ ఇవ్వడం జరిగింది. జనరల్ హాస్పిటల్ సంబంధించి గుంటూరు, అలాగే మనకి తుని. సో ఇక్కడ మనకి అన్ని హాస్పిటల్ సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ అనేది క్లియర్గా మీకు చూపిస్తున్నాను. సో మీకు ఇంకా ఏమైనా సదరం సంబంధించి డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద WhatsApp Group link ఉంది, అందులో డైరెక్ట్ జాయిన్ అయ్యి నాతో కాంటాక్ట్ అవ్వచ్చండి. సో మీకు ప్రతిదీ అనేది మీకు ఇక్కడ డిస్ప్లే మీద చేసి చూపిస్తున్నాను, ఎలా ఉంది, ఏం కథ, ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయి, సో ఎక్కడ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి అని చెప్పేసి. ప్రధానంగా అయితే మనకి వెయిటింగ్ లిస్ట్లో అయితే ఏం లేవండి. సో ఇక్కడ మనకి కొన్ని not available అయితే అంటే స్లాట్లు అనేది లేవు. సో మరి కొన్నిసార్లు మనకి నెంబర్స్ అనేవి డిస్ప్లే అవుతున్నాయి కదా, సో మనకి ఆ నెంబర్స్ డిస్ప్లే అయ్యేది స్లాట్లు అన్నీ ఉన్నాయని మనకు అర్థము. సో ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి చూడండి, కర్నూలు డిస్టిక్ తీసుకోండి. కర్నూలు డిస్టిక్ తీసుకుంటే ఇక్కడ మనకి జనరల్ హాస్పిటల్ వచ్చేసరికి ఆదోని. సో ఇక్కడ హియరింగ్ సంబంధించి 133 ఉన్నాయి. అలాగే మనకి విజువల్ వచ్చేసరికి 123 ఉన్నాయి. సో ఈ 123 స్లాట్లు అనేవి ఉన్నాయి, మీరు అక్కడ బుక్ చేసుకోవచ్చు కర్నూలు సంబంధించి. సో కర్నూలు జనరల్ హాస్పిటల్ అని మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. సో కర్నూలు ఏరియా సంబంధించిన వాళ్ళు, అలాగే గుంటూరు సంబంధించిన వాళ్ళు గుంటూరు వాళ్ళు, అలాగే కృష్ణా సంబంధించిన కృష్ణా డిస్ట్రిక్ట్ సంబంధించిన వాళ్ళు. మనకి ఇక్కడ గుంటూరు కానీ కృష్ణా డిస్ట్రిక్ట్ కానీ లోకోమోటివ్ సంబంధించి అయితే లేవండి. సో హియరింగ్ అయితే ఉన్నాయి మనకి. అలాగే విజువల్ సంబంధించి అయితే ఉన్నాయి, అంటే వినికిడి సంబంధించి వాళ్ళకి దానికి సంబంధించి కానీ మనకి ఇక్కడ ఉండడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరైతే మీకు డిస్ప్లే మీద చూపిస్తాను, చూసుకోండి ప్రతి ఒక్కటి. సో మరొకసారి నేను డిస్ప్లే మీద చేస్తున్నాను. అలాగే ఇక్కడ మనకి నంద్యాల డిస్టిక్ సంబంధించి కూడా చూడండి, నంద్యాల డిస్టిక్ అనేది అలాగే మనకి జనరల్ హాస్పిటల్ మనకి బనగానపల్లి సంబంధించి లోకోమోటివ్ 74 ఉన్నాయండి. మిగతా హియరింగ్ సంబంధించి అయితే ఏం లేవు, మిగతా లోకోమోటివ్ మాత్రమే ఉన్నాయి. అలాగే మనకి ఇక్కడ నంద్యాల జనరల్ హాస్పిటల్ సంబంధించి కూడా మనకి హియరింగ్ ఒకటి, విజువల్ ఒకటి ఉన్నాయి, మిగతా అయితే ఏం లేవు. సో ఇక్కడ ఎన్టీఆర్ డిస్టిక్ సంబంధించి మనకి చూడండి, మొత్తం ఇక్కడ డీటెయిల్స్ అన్ని మీకు చూపిస్తున్నాను. ఎన్టీఆర్ డిస్టిక్లో మనకి దాదాపుగా ఇక్కడ 3 కేటగిరీలు చూపిస్తున్నాయి కదా, ఎన్టీఆర్ డిస్టిక్ సంబంధించి హాస్పిటల్స్ ఏరియా అనేది సిహెచ్ఐ హాస్పిటల్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఇక్కడ ఓన్లీ లోకోమోటివ్ సంబంధించి మాత్రమే, మిగతా అయితే not available ఉన్నాయండి. అలాగే ఇక్కడ మనకి పల్నాడు సంబంధించి కూడా మనకి ఏరియా హాస్పిటల్ వచ్చేసి చిలకలూరుపేట సంబంధించి 16 అయితే ఉన్నాయి లోకోమోటివ్ సంబంధించి, మిగతా అవైలబుల్గా లేవు. సో not available అని చెప్పేసి ఉన్నాయి. సో ప్రతిదీ మీకు ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ ఈ విధంగా మీరు మీకు సంబంధించి మీ యొక్క జిల్లా ఏ జిల్లాలో అయితే మీరు స్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ జిల్లాలో రేపు ఉదయం వెళ్ళి 10 గంటలకు మీ సేవలో కానీ అలాగే సచివాలయం ద్వారా కానీ మీరు అప్లై చేసుకోవచ్చండి. సో ఈరోజు అయితే మనకి చాలా సైట్ అయితే బిజీగా ఉన్నది. ఇప్పుడు మీకు ఏవి కాలు ఉన్నాయని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. సో మీకు డిస్ప్లే మీద ఆపి చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరైతే మీరు ఒకవేళ మీకు సంబంధించి ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయని చెప్పేసి మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదండి. సో మీరు మనకైతే ఇంకా ఓపెన్ లైన్ ఉన్నాయి. సో మీరు ఉదయం 10 గంటలకు వెళ్తే మీకు అవకాశం అయితే ఉంటుంది. లేదంటే కానీ ఇప్పటికే మీకు మీ సేవ సెంటర్లో తెలిసిన వాళ్ళు ఉంటే కానీ మీరు స్లాట్ అని బుక్ చేసుకోవచ్చండి. ఎవరైతే వికలాంగ సోదరులు ఉన్నారో, సోదరి కానీ సోదరులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే మనకి పార్వతీపురం మన్యం సంబంధించి కూడా ఏరియా హాస్పిటల్. సో మనకి ఇక్కడ లోకమాటు ఉన్నాయి 330 ఉన్నాయి. అలాగే 179 ప్రజెంట్ ఇదండి. ఇప్పుడు మీకు 8 గంటలకు రికార్డ్ చేసినది అనమాట. సో మీకు ఇంకా ఉన్నాయి స్లాట్లు అనేది ఇంకా ఓపెన్ ఉన్నది. దయచేసి ఎవరైతే 15,000 రూపాయలు కానీ అలాగే 6,000 రూపాయలు పింఛన్ పొందాలనుకున్న వాళ్ళు వికలాంగులు ఎవరైతే ఉన్నారో సదరం సంబంధించి మీరు బుక్ చేసుకోండి. మనకి ఇక్కడ 2 డేస్ ఇవ్వడం జరిగింది. అలాగే 2 డేస్ అయిపోయిన వెంటనే మీరు ఏ హాస్పిటల్కి అయితే బుక్ చేసుకున్నారో హాస్పిటల్ సంబంధించి మీరు వెంటనే మనకి వెరిఫికేషన్ రామని చెప్పేసి పిలుస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ 7వ తారీఖే మీకు వెరిఫికేషన్ అనేది ఉంటుంది. సో ఇదైతే మంచి విషయం అని చెప్పుకోవచ్చు అండి. చాలామందికి గతంలో 3 టైమ్స్ బ్యాక్ అనేది 3 మంత్స్ బ్యాక్ అనేది అప్లై చేసుకున్నప్పుడు వాళ్ళకి ఇంకా వెయిటింగ్ లిస్ట్ వాళ్ళకి ఇంకా ఇంతవరకు నెంబర్ కూడా రాలేదు. సో ఇప్పుడు ఇదైతే మంచి అవకాశం, ఎవరైనా ఉంటే కనుక వెంటనే మీరు అప్లై చేసుకోండి. అలాగే చాలామంది అంటున్నారు మాకు ఇంకా వెయిటింగ్ లిస్ట్ ఉండి నెంబర్ రాలేదు, మళ్ళీ మేము క్యాన్సిల్ చేసి మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అంటే దయచేసి ఆ విషయాన్ని మీరు గమనించాలి. ఎందుకంటే ఇక్కడ మనకి 3 టైమ్స్ మాత్రమే స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మిగతా సార్లు మనం అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఆ విషయాన్ని గమనించండి. మీకు వెయిటింగ్ లిస్ట్ ఉన్నా కూడా నెంబర్ అయితే వస్తుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ చూడండి మరొక డిస్టిక్ అయితే మీకు చూపిస్తాను. పార్వతీపురం మన్యపురం సంబంధించి మనకి ఇక్కడ అలాగే ఇక్కడ ప్రకాశం డిస్టిక్, అలాగే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు సంబంధించి కానీ అలాగే మనకి సిహెచ్ కౌూరు సంబంధించి మొత్తం డీటెయిల్స్ అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. సో ప్రతిదీ మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది ఇక్కడ చూపిస్తున్నాను. సో గ్రామ సచివాలయం సంబంధించి ఇప్పుడు ఈ ఈవినింగ్ 8 గంటలకు అనేది నేను మీకు రికార్డ్ చేసి చూపిస్తాను. స్లాట్లు అనేది ఓపెన్లో ఉన్నాయని లోకోమోటివ్ విజువల్ సంబంధించి ఎక్కువగా ఉన్నాయి. సో దయచేసి ఎవరైనా బుక్ చేసుకోవాలంటే కనుక మీ సేవ ద్వారా అయితే బుక్ చేసుకోండి. లేదంటే మీకు సంబంధించి సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందుబాటులో ఉన్న వారికి ఇప్పటికైనా మీరు చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ మనకి పొట్టి శ్రీరాములు నెల్లూరు సంబంధించి కూడా క్లియర్గా మీకు ఏ ఏ జిల్లాలు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి క్లియర్గా మీకు ఏ హాస్పిటల్ సంబంధించి ఇక్కడ మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో ఇది మీకు స్క్రీన్ షాట్ తీసుకోండి, వీడియో రికార్డ్ చేశాను కదా. సో మీరు ఎక్కడెక్కడ ఏమున్నాయని చెప్పేసి మీరు తీసుకోవచ్చు అనమాట. సో అలాగే ఇక్కడ చూడండి మనకి సత్యసాయి సంబంధించి కూడా ఇక్కడ మీకు ఏ జిల్లాలో సంబంధించి ఏ హాస్పిటల్, ఏ ఏరియా హాస్పిటల్ అనేది ధర్మవరం కావచ్చు. సో ధర్మవరంలో మనకి 74 అయితే ఉన్నాయి లోకమోటర్ సంబంధించి, మిగతా అయితే not available ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకి హాస్పిటల్ వచ్చి కదిరి వచ్చేసరికి 87 అయితే ఉన్నాయి లోకమోటర్ సంబంధించి. సత్యసాయి జిల్లా అండి ఇది, సత్యసాయి జిల్లా సంబంధించి నేను చెప్తున్నాను ఇక్కడ. సో ఈ విధంగా మీకు ఒకసారి అయితే మీరు మీ సచివాలయంలో వెళ్ళి చేసుకోండి. మనకి ఇదైతే మంచి అవకాశం అయితే కల్పించడం జరిగింది. కేవలం 2 రోజులు మాత్రమే సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరిగింది కూటమి ప్రభుత్వం. అలాగే నెక్స్ట్ డే మనకి 7వ తారీఖు వెరిఫికేషన్ పిలుస్తుందని చెప్పేసి క్లియర్గా మెసేజ్ చేయడం జరిగిందండి. సో ఎవరైతే వికలాంగత్వం ఉందనుకుంటారో వాళ్ళైతే ఈ విధంగా అయితే మీరు అప్లై చేసుకోండి, సచివాలయం దగ్గరికి వెళ్ళి కానీ మీ సేవ సెంటర్కి వెళ్ళి కానీ. సో మీకు ప్రతి డిస్టిక్ చూపించాలని చెప్పేసి ఇక్కడ వీడియో అనేది లెంత్ ఎక్కువగా చూపిస్తాను. అంటే ఎవరు మీకు ఇంత క్లారిటీగా అయితే చూపించారు. సో మీకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని చెప్పేసి ఉద్దేశంతో నేను చేస్తున్నానండి. సో చాలామంది కామెంట్ చేస్తున్నారు ఫేక్ వీడియోస్, అలాగే వ్యూస్ కోసం, అలాగే సబ్స్క్రైబ్ కోసం అని. సో యూట్యూబర్స్ ఎవరైతే ఇప్పుడు సచివాలయం సంబంధించి కానీ ప్రభుత్వ పథకాలకు సంబంధించి కానీ చేసే ప్రతి ఒక్క యూట్యూబర్స్ చాలా కష్టపడతారండి, అది మీకు తెలియదు. సో ప్రజలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు ఇస్తున్నామండి. అది మీరు ఫేక్ అనుకుంటే మనం ఏం చేయలేము. నేను చేసేది ప్రతిదీ సచివాలయం సంబంధించి లాగిన్లో. మీరు అక్కడ సచివాలయం ప్లస్ మీకు రెస్పాండ్ కానప్పుడు మనం ఏం చేయలేము. మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్క యూట్యూబర్ అండి, చేసేటువంటి ప్రతి ఒక్క యూట్యూబర్స్ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఎంత కష్టపడతారో అది మాకు తెలుసు, యూట్యూబర్స్కి అందరికీ తెలుసు. సో దయచేసి మీరు బ్యాడ్ కామెంట్ అని పెట్టొద్దండి. సో మీరు అనుకోవచ్చు అమౌంట్ కోసము, సబ్స్క్రైబర్స్ కోసము, లైక్స్ కోసము, వ్యూస్ కోసం అని చెప్పేసి మీరు అలా అనుకుంటే నేనేం చేయలేనండి. నేను రియల్గా చెప్తున్నాను, $100 వస్తే అది 3 నెలలకు $100 వస్తే 8,000 రూపాయలు వస్తుంది. డాలర్ వచ్చేసి 85 రూపాయలు. మీరు క్యాల్కులేషన్ చేసుకోండి. సో ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, మంచి పేరు తెచ్చుకోవడానికి చెప్పి ప్రయత్నం చేస్తామని ప్రతి ఒక్క యూట్యూబర్స్. సో వాటితో పాటు కొద్దిగా అంత ఎంతో అమౌంట్ వస్తుందని చెప్పేసి కూడా ఆలోచన చేస్తాము. సో ప్రతి ఒక్కరు ఒకసారి మీరు చేయండి, చేసి ఎవరైతే బ్యాడ్ కామెంట్ పెడుతున్నారో వాళ్ళు ఒకసారి వీడియో చేసి రికార్డ్ చేసి పోస్ట్ చేసి అప్పుడు అప్లోడ్ చేసిన తర్వాత చెప్పండి మీరు ఫేకా రియల్ అని చెప్పేసి, అప్పుడు మీకు అర్థమవుతుంది యూట్యూబ్ అంటే. యూట్యూబర్స్ ప్రతి ఒక్క మిత్రులు, యూట్యూబ్ చేసే ప్రతి ఒక్క మిత్రుడు ఎంత కష్టపడతాడో అది మాకు తెలుసు, యూట్యూబ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుసు అండి. దయచేసి ఏ యూట్యూబ్ అనే కాదండి, ఏ యూట్యూబర్స్ అయినా కానివ్వండి, వాళ్ళకి బ్యాడ్ కామెంట్ అంటే పెద్దట్టు. మీరు చూడాలనుకుంటే చూడండి, లేదంటే వదిలేసేయండి. మీరు బ్యాడ్ కామెంట్ పెడితే మటుకు మా మనోభావాలు అనేది కొద్దిగా హర్ట్ అవుతాయి అన్నమాట. సో దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అలాగే సపోర్ట్ చేసే వాళ్ళకి ఎప్పటికీ నా హెల్ప్ అనేది ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి నేను హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తానండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడానికి ఆ ప్రయత్నం అయితే చేస్తాను. సో దయచేసి నేను ప్రతిదీ సచివాలయం యొక్క ఎంప్లాయీస్ యొక్క లాగిన్లోనే మీకు వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, వాలంటీర్ వ్యవస్థ లేదు, అలాగే చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికీ క్లారిటీ లేదు. మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నాను. మీరు కూడా ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ పెడితే మనం ఏం చేయలేమండి. దయచేసి అది మానుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే వదిలేయండి. సో మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళు చూడండి. సో సచివాలయం ఎంప్లాయీస్ మీకు రెస్పాండ్ కాకపోతే మనం ఏం చేయలేం. ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ జరుగుతున్నాయి కాబట్టి కొద్దిగా మీకు రెస్పాండ్ అయ్యకపోవచ్చు. సో దయచేసి ఈ విషయాన్ని మీరు ప్రజలు గమనిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ప్రతి ఒక్క యూట్యూబర్ని సపోర్ట్ చేయండి, లేకుంటే మీరు చూడకపోయినా బదలే కానీ బ్యాడ్ కామెంట్ అయితే పెట్టుకోవద్దని. సో ప్రతి ఒక్క యూట్యూబర్ని సపోర్ట్ చేయండి. వాళ్ళు కష్టపడే కష్టానికి మీరు చూసినా చూడకపోయినా బాధలే కానీ ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి. సో మీకు ప్రతి జిల్లా అనేది ఇప్పుడు వైఎస్ఆర్ కడప డిస్టిక్ సంబంధించి కూడా మీకు చూపిస్తాను. ఎందుకో చెప్పాలనిపించింది, నిన్న ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు, అందుకోసం అనేది చెప్పాను. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఫేక్ అయితే కనుక నా తల తీసిస్తానండి 100%. మీ ఊరు ఏదో చెప్పండి, నాకు ఛార్జీతో సహా ఇవ్వండి, నేను వచ్చి మీ సచివాలయంలో నేను వచ్చి మాట్లాడతాను, అది నిజమా కాదని చెప్పేసి అన్ని మీకు క్లారిటీ ఇస్తాను. అప్పుడు మీరు మీ ముఖం ఎక్కడ పెట్టుకుంటారో అది మీకే అర్థమవుతుంటుంది, అది గమనించండి. సో దయచేసి ప్రతి ఒక్క యూట్యూబర్ని సపోర్ట్ చేయండి, మీరు చూడకపోయినా బాధ లేదు. సో హింస మాత్రం పరచొద్దండి, అసభ్యకరమైనటువంటి మెసేజ్లు అయితే పెట్టకండి కామెంట్స్లో. సో మేము కష్టపడేది మా కోసము కొద్దిగా ఉంటుంది, అలాగే ప్రజలకు కొద్దిగా తెలియజేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే మేము కష్టపడేది. సో ఎవరు ఊరికే కష్టపడరండి, ఏదో అంత ఇంతో రూపాయి 2 రూపాయలు వస్తా అని చెప్పేసి కష్టపడతారు. సో ఇది కూడా మీరు ఫేక్ అని చెప్పేసి అంటే మీరు కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు క్లియర్గా, మీరు ఫేక్ అని చెప్తే మనం ఏం చేయలేమండి. సో దయచేసి ఆ విషయాన్ని గమనించాలి ప్రజలందరూ. సో నేను ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే అప్లికేషన్ ఫామ్ అనేది మనకి సదరం సంబంధించి ఈ విధంగా అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. మీకు టెస్టింగ్ పర్పస్ చూపిస్తానండి, ఈ విధంగా ఉంటుందని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మనకు 2 రోజులు మాత్రమే ఈ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు అయితే మీరు చేసుకున్న చెప్పేసి ఉద్దేశంతో మీ ముందుకు వీడియో తీసుకొస్తున్నాను. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, నేను సచివాలయ ఎంప్లాయీస్ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. నా దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఎటువంటి ఫేక్ వీడియోలు అయితే చేయనండి, దయచేసి విషయాన్ని గమనించండి. సో ఇక్కడ మనకు డిస్టిక్, అలాగే మీరు సంబంధించి ఎడ్యుకేషను, మీరు మ్యారేజ్ స్టేటస్ ఏంటి, మీ యొక్క రిలేషన్ ఏంటి అని చెప్పేసి మీ మండలం, మీకు సంబంధించి డీటెయిల్స్ మొత్తం అనేది ఏం జాబ్ చేస్తారు అనేది డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ టైప్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి రేషన్ కార్డ్ నెంబర్. సో మీకు ఎగ్జాంపుల్గా ఈ విధంగా ఉంటుంది అప్లికేషన్ ఫామ్ అని చెప్పేసి మీకు చూపిస్తాను. ప్రతి జిల్లా అనేది మీకు క్లియర్గా చదవకుండా కానీ మీకు డిస్ప్లే మీద చేసి చూపిస్తాను. చదవాలంటే చాలా టైం పడుతుందని చెప్పేసి మీకు డిస్ప్లే మీద చేసి చూపిస్తాను అండి. సో దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, లేకుంటే వదిలేయండి. సో బ్యాడ్ కామెంట్ అయితే పెట్టొద్దండి. సో ఎవరు కూడా యూస్ కోసం కానీ, లేకుంటే లైక్స్ కోసం కానీ, సబ్స్క్రైబ్స్ కోసం కానీ చూడరు. ఎవరైనా ఒక పని చేస్తారంటే ఒక రూపాయి రావాలని చెప్పేసి ఆశిస్తారు. వాటితో పాటు 10 మందికి ప్రజలకు ఉపయోగపడంగా విధంగా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క యూట్యూబర్ అనుకుంటారు. దయచేసి అది గమనించాలండి. సో ఎవరిని ఏ యూట్యూబర్ని కూడా మీరు అనకూడదు అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే వదిలేయండి. అంతేగాని మీరు సచివాలయం వాళ్ళు మీకు రిప్లై అయినప్పుడు మేమేం చేస్తామండి, దానికి మేమేం చేయలేమన్నమాట. సో మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రజలకు తెలియజేయాలి. అలాగే వాలంటీర్ వ్యవస్థ లేదు, సో వీళ్ళకి ఎలా ప్రాబ్లమ్స్ ఉంటాయి పాపం క్లియర్ చేద్దామని చెప్పేసి మా ఆతృత అనమాట. యూట్యూబర్స్ అందరూ వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లియర్ చేయాలి, వాళ్ళకి తెలిసి ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి అప్డేట్స్ అనేది వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్క యూట్యూబర్ అని కష్టపడతారు. సో అదే విషయాన్ని మీరు గమనించాలి. సో ఇక్కడ మనకి అడ్రస్ అయితే అడుగుతుందండి. సో అడ్రస్ అలాగే మీకు ఖచ్చితంగా మీకు మోల్స్ అనేది అంటే మచ్చలు అనేది 2 మచ్చలు అనేది ఎంటర్ చేయాలి, అది కూడా తీసుకుని వెళ్ళాలి. మనకి ఉంటుంది. మీకు రైట్ కానీ లెఫ్ట్ కానీ చేతులకు కానీ ఎక్కడైనా మచ్చలు అయితే ఉంటే అవి కూడా ఎంటర్ చేయాలి. సో మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను అండి. ఈ విధంగా అన్ని డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి డిస్టిక్ సెలెక్ట్ చేసుకుని చెప్పేసి అర్థం మీ డిస్టిక్ ఏదైతే ఉందో ఆ డిస్టిక్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఫోన్ నెంబర్ డీటెయిల్స్ అని ఇచ్చిన తర్వాత సో ఇక్కడ మీకు ఆధార్ నెంబర్ రావడం జరుగుతుంది. అలాగే హాస్పిటల్ ఏరియా అని చెప్పేసి డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. సో డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి మీ సంబంధించిన డిస్టిక్ అని సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ హాస్పిటల్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ నంద్యాల డిస్టిక్ సెలెక్ట్ చేసుకుంటే జనరల్ హాస్పిటల్ నంద్యాల, అలాగే general hospital Banaganapalle, general hospital Dhone అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో మీకు ఏ హాస్పిటల్ కావాలో హాస్పిటల్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ లోకోమోటివ్ కావాలని చెప్పేసి మీరు సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి లోకోమోటివ్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేస్తే మీకు ఒక ఐడి అయితే వస్తుంది. ఆ ఐడి నెంబర్ ద్వారా మీరు సంబంధిత వెరిఫికేషన్ కానీ వెళ్ళాల్సి ఉంటుంది. సో వెరిఫికేషన్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా రేషన్ కార్డు, అలాగే ఆధార్ కార్డు, అలాగే మీకు వచ్చినటువంటి అక్నాలజ్మెంట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తీసుకుని వెళ్ళాలి. అలాగే 3 ఫొటోస్ అనేది తీసుకుని వెళ్ళాలండి కంపల్సరీగా. 3 పాస్ ఫొటోస్ అనేది తీసుకుని వెళ్ళాలి. సో 3 లేదా 4 ఫొటోస్ అనేది తీసుకుని వెళ్ళాలి. ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలండి వెరిఫికేషన్ పోయేటప్పుడు. అక్కడ మీకు ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఇస్తారు. ఇచ్చిన తర్వాత అక్కడ ఫోటో అనేది మెన్షన్ చేస్తారు. మీకు వెరిఫికేషన్ అయిపోయినాక 1 వీక్ కల్లా మీకు పర్సంటేజ్ ఎంత అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇదండి ఈ వీడియో అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోండి. Thank you for watching.